అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Geetanjali Naresh, chief consultant urologist in Anjali Kidney Care and Research Center. ఈరోజు వరల్డ్ కిడ్నీ డే జరుపుకుంటున్నామండి. మార్చ్ 13 అనేది వరల్డ్ కిడ్నీ డే. సో ఈ వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా నేను ఈరోజు మా హాస్పిటల్లో, అంజలి కిడ్నీ కేర్ హాస్పిటల్లో మేము free health camp for kidney disease conduct చేస్తున్నాము. సో అందరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. సో దీంతో పాటుగా కొన్ని ప్రికాషన్స్, కిడ్నీకి సంబంధించిన వ్యాధులు ఉన్న వాళ్ళు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, అదే కాకుండా ఆ కిడ్నీ సంబంధ వ్యాధులు లేని వాళ్ళు కూడా ఎలాంటి ప్రికాషన్స్ తీసుకొని దాన్ని రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు అనే వాటి గురించి చెప్తాను నేను ఈరోజు. ముఖ్యంగా పేషెంట్స్ ఎవరైతే ఉంటారో 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళు, తర్వాత బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు, వీళ్ళు అనేది ఖచ్చితంగా కేర్ తీసుకోవాలి. ఎందుకు అంటే షుగర్ ఉన్న పేషెంట్స్లో కానీ, 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళల్లో కానీ, బీపీ ఉన్న వాళ్ళల్లో కానీ కిడ్నీలు అనేది ఫస్ట్ ఇన్వాల్వ్ అవుతాయండి. స్పెషల్గా షుగర్ ఉన్న పేషెంట్స్కి కిడ్నీలు అనేవి ముందుగా ఇన్వాల్వ్ అవుతాయి. ఈరోజు మార్చి 13 మనం వరల్డ్ కిడ్నీ డే జరుపుకుంటున్నామండి. సో ఈ సంవత్సరం వచ్చేసి వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా ఇచ్చిన థీమ్ ఏంటంటే are your kidneys are healthy? So detect early, protect your kidneys. This is a theme of World Kidney Day for 2025. So దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే 50 సంవత్సరాల పైబడిన వారు, వాళ్ళు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ, తర్వాత బీపీ కానీ షుగర్ కానీ ఉన్న వాళ్ళు కానీ, ప్రతి ఒక్కరు, ఇది ఉన్న వాళ్ళనే కాదు ఎవరైనా కానీ కిడ్నీకి సంబంధించిన వ్యాధుల గురించి ముందే మనం డిటెక్ట్ చేసుకోవడం బెటర్ అన్నట్టు. ఇది ఎలా చేస్తామంటే ఒకటి అల్ట్రాసౌండ్ స్క్రీనింగ్ వల్ల కానీ, ఇంకొకటి క్రియాటిన్ అనే ఒక టెస్ట్ ఉంటుంది. ఇదేంటంటే మన కిడ్నీలకు సంబంధించి పనితనం ఎలా ఉంది అనేది తెలుపుతుంది అన్నట్టు. సో ఈ క్రియాటిన్ టెస్ట్ చేసుకోవడం వల్ల మీ కిడ్నీలు హెల్తీగా ఉన్నాయా లేవా అనేది తెలుస్తుంది. వీటితో పాటు ఒక చిన్న యూరిన్ టెస్ట్. యూరిన్ టెస్ట్లో ఏమవుతుందంటే ప్రోటీన్స్ ఏమన్నా వెళ్తున్నాయా లేదా, ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందా లేదా, ఇలాంటివి మనం యూరిన్ టెస్ట్లో చేసుకోవచ్చు. సో ఈ మూడు టెస్టులు చేయడం వల్ల మీ కిడ్నీలు హెల్తీగా ఉన్నాయా లేదా అనేది మనం డిటెక్ట్ చేయవచ్చు. దీంతో పాటుగా అందరూ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 8 golden rules to protect your kidneys and to prevent the kidney diseases. అవేంటంటే అందరూ ఫస్ట్ ఫిట్నెస్ మెయింటైన్ చేయాలి. డైలీ అట్లీస్ట్ ఒక 20 minutes to 30 minutes మనం వ్యాయామం చేయడము. ఇంకొకటి వచ్చేసి నెక్స్ట్ ఆహార పదార్థాలు. స్పెషల్లీ ఇప్పుడు ఏంటంటే అంతా జంక్ ఫుడ్ అయిపోయింది. సో ఆ జంక్ ఫుడ్ లో ఉండే మాంసాహారం కానీ అవన్నీ నిల్వబెట్టిన పదార్థాలు తినడం వల్ల ప్రోటీన్స్ ఎక్కువ అయిపోయి దానివల్ల కూడా కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుతుంది అన్నట్టు. సో ఆ జంక్ ఫుడ్ ని తినకుండా మనం ఇంట్లో తయారు చేసుకున్న ఆహార పదార్థాలని ఎక్కువగా ప్రిఫర్ చేయాలి. అది కాకుండా నెక్స్ట్ వచ్చేసి మెయింటైన్ హైడ్రేషన్. స్పెషల్లీ ఇప్పుడు వచ్చేది సమ్మర్. మనకి ఈ సమ్మర్లో డిహైడ్రేషన్ అవ్వడం వల్ల ఫస్ట్ మనకి ఎఫెక్ట్ పడేది కిడ్నీల పైనే. సో అందుకని అడిక్వేట్ ప్రతి ఒక్క పర్సన్ కి వాళ్ళ బాడీ వెయిట్ ని బట్టి అడిక్వేట్ అమౌంట్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఇది మనకు పెద్ద వాళ్ళకైతే ఆన్ యావరేజ్ 3 లీటర్స్ వరకు ఉంటుంది, 2.5 litres to 3 litres వరకు ఉంటుంది. చిన్న పిల్లలకైతే వాళ్ళ ఏజ్ ని బట్టి ఉంటుంది అన్నట్టు, ఒక 1.5 లీటర్ టు 2 లీటర్స్ వరకు సరిపోతుంది. సో సరిపడా వాటర్ తీసుకోవాలి. వాటర్ అనే కాదు, మీరు కోకోనట్ వాటర్ కానీ లెమన్ వాటర్ కానీ ఇలాంటివి కూడా తీసుకొని కూడా మనం మన కిడ్నీలను కాపాడుకోవచ్చు. స్పెషల్లీ ఇక్కడ ఏంటంటే సిట్రస్ ఫ్రూట్స్, లెమన్ కానీ ఉసిరి కానీ ఆరెంజెస్ కానీ ఇవన్నీ సిట్రస్ ఫ్రూట్స్ కిందకు వస్తాయన్నట్టు. ఇవన్నీ తీసుకోవడం వల్ల యాజ్ ఎ యూరాలజిస్ట్ నేను ఇవి తీసుకోమని ఎందుకు సజెస్ట్ చేస్తున్నానంటే, సిట్రస్ ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల మనకు కిడ్నీలో వచ్చే స్టోన్స్ ఏవైతే ఉంటాయో యూజువల్ గా మోస్ట్ కామన్ గా కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ అని ఫామ్ అవుతాయి మనకి కిడ్నీలో. సో ఈ కాల్షియం ఆక్సలేట్ అనేది కిడ్నీలో స్టోర్ అవ్వడం వల్ల అక్కడ కిడ్నీ లోపల స్టోర్ అయిపోయి అవి ఒకదాని మీద ఒకటి పేరుకుపోయి స్టోన్స్ ని ఫామ్ చేస్తాయి అన్నట్టు. సో ఎప్పుడైతే మనం సిట్రస్ ఫ్రూట్స్ తీసుకుంటామో ఈ సిట్రిక్ యాసిడ్ అనేది ఆ కాల్షియం అండ్ ఆక్సలేట్ పార్ట్ తో బైండ్ అయిపోయి అవి యూరిన్ నుంచి బయటకు వెళ్ళిపోయేలాగా అక్కడ స్టోర్ అవ్వకుండా మనకి హెల్ప్ చేస్తాయి అన్నట్టు. సో దీని వల్ల చాలా మంది ఎవరైతే స్టోన్ కి ప్రోన్ ఉన్నారో, స్టోన్ డిసీజ్ కి ప్రోన్ ఉన్నారో వాళ్ళు ఇవి తీసుకోవడం వల్ల మళ్ళీ ఫర్దర్ గా స్టోన్స్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఉన్న స్టోన్స్ ని కూడా పెరగకుండా చూసుకోవచ్చు. కొందరికి చాలా చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయి, 3 mm, 4 mm, ఇలాంటి వాటికి మనకి సర్జరీ చేయలేము. అలాగని అవి ఎన్ని వాటర్ తాగినా పోర్లేదని చెప్పేసి పేషెంట్స్ బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ సిట్రస్ ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల ఒకటి నొప్పి తగ్గుతుంది, రెండోది అవి పెరగకుండా ఉంటాయి మనకి, మూడోది ఫర్దర్గా కొత్త స్టోన్స్ కూడా ఫామ్ కాకుండా ఉంటాయి అన్నట్టు. ఫోర్త్ గోల్డెన్ రూల్ వచ్చేసి బీపీ ఉన్న వాళ్ళు స్పెషల్లీ బీపీని ఖచ్చితంగా మెయింటైన్ చేసుకోవాలి. ఎందుకు అంటే చాలా మంది అనుకుంటారు హార్ట్ డిసీజ్ ఉన్న వాళ్ళకి మాత్రమే బీపీ వస్తుంది, కానీ కాదండి. ఈవెన్ కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళకి కూడా బీపీ వస్తుంది. వైస్ వర్సా బీపీ ఉన్న వాళ్ళకి కూడా కిడ్నీ అనేది పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకు అంటే బీపీ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం బ్లడ్ ఫ్లో అనేది కిడ్నీకి తక్కువ అయిపోయి దాని పనితనం అనేది తగ్గే ఛాన్స్ ఉంటుంది. సో కంపల్సరీ మనం బీపీ అనేది మెయింటైన్ చేసుకోవాలి. సో రెగ్యులర్ చెకప్స్ చేయించుకోండి, బీపీ కంట్రోల్లో ఉందా లేదా చూసుకోండి, దాన్ని బట్టి మీ కిడ్నీలను కాపాడుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ గోల్డెన్ రూల్, ఇదేంటంటే షుగర్ ఉన్న వాళ్ళకి. సో షుగర్ ఉన్న వాళ్ళు స్పెషల్గా ఇది మోస్ట్ కామన్, నేను ఎప్పుడైనా ప్రతి పేషెంట్కి చెప్పేది ఇదే అండి. షుగర్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ అటాక్ అయ్యేది కిడ్నీ. కానీ అదేం చేస్తుంది అంటే మనకి షుగర్ ఉన్న వాళ్ళకి నరాలు కూడా ఇన్వాల్వ్ అవ్వడం వల్ల లోపల జరిగే డ్యామేజ్ అనేది ఆల్మోస్ట్ అబోవ్ 50% అయ్యే వరకు కూడా మనకి ఏ సెన్సేషన్ రాదు. చాలా మంది పేషెంట్స్ వస్తారు, పెద్ద పెద్ద స్టోన్స్ పెట్టుకొని వస్తారు షుగర్ ఉన్న వాళ్ళు. వాళ్ళు చెప్తారు మాకు అసలు పెయిన్ రాలేదు, ఏం రాలేదు, ఏం తెలియలేదు అని అడుగుతూ ఉంటారు. కానీ అలాంటి వాళ్ళకి ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళకి నరాలు ఇన్వాల్వ్ అవ్వడం వల్ల లోపల వాళ్ళకి సెన్సేషన్ అనేది తెలియదు, పెయిన్ అనేది తెలియదు అన్నట్టు. దాంతోపాటు వాళ్ళకి పెద్ద పెద్ద స్టోన్స్ ఫామ్ అవుతాయి. ఎందుకు అంటే ఇన్ఫెక్షన్, యూరిన్ ఇన్ఫెక్షన్ అయ్యి ఆ ఇన్ఫెక్షన్ అనేది స్టోన్ ఫార్మేషన్ కి సోర్స్ గా పనిచేస్తుంటుంది అన్నట్టు. సో అందుకని ఖచ్చితంగా షుగర్ ఉన్న పేషెంట్ వాళ్ళు సింప్టమ్ ఉన్నా లేకపోయినా every year at least yearly once, కుదరని వాళ్ళు at least yearly once creatinine test, ultrasound scanning and urine examination ఈ మూడు ఖచ్చితంగా చేయించుకోవాలి. సో దీని నుంచి ఇవి చేయించుకోవడం వల్ల మీరు కిడ్నీ వ్యాధుల బారిన పడకుండా కాపాడుకోవచ్చు. ఒకవేళ ఏదైనా మీకు ఎర్లీగా డిటెక్ట్ అయితే ట్రీట్మెంట్ కూడా తొందరగా అయిపోవడం వల్ల మీ కిడ్నీలు పాడైపోకుండా కాపాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి 6th golden rule అండి. ఇది చాలా కామన్ గా చూసేది మనం. ఏదైనా కాలు నొప్పి వచ్చినా, చేయి నొప్పి వచ్చినా ఏం చేస్తామండి, మెడికల్ షాప్కి వెళ్తాము, కథం ఒక అక్కడ తీసుకుంటాం, ఒక పెయిన్ కిల్లర్ తీసుకుంటారు, వేసుకుంటారు. ఇది అప్పటికి మీకు నొప్పి తగ్గించవచ్చు, కానీ లాంగ్ టర్మ్ లో ఏమవుతుందంటే వాటి వల్ల కిడ్నీలు పాడయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా మంది యంగ్ పేషెంట్స్ కిడ్నీ ఫెయిల్యూర్స్ తో వస్తున్నారు. వాళ్ళు చెప్తారు మాకు బీపీ లేదు, షుగర్ లేదు, మేము ఇంత యంగ్ ఉన్నాం, ఫిట్ గా ఉన్నాం అదే అని చెప్పేసి చెప్తారు. కానీ వాళ్ళు చేసే మిస్టేక్ మాత్రం వాళ్ళకి తెలియట్లేదు. ఏంటంటే ఏ చిన్న నొప్పి రాగానే పెయిన్ కిల్లర్స్ తీసుకోవడం, వేసుకోవడం. సో వీటి వల్ల ఏమవుతుందంటే మనకి కిడ్నీలు పాడైపోయే ప్రమాదం ఉంటుంది అన్నట్టు. సో ఖచ్చితంగా మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి అవసరమైతేనే పెయిన్ కిల్లర్స్ తీసుకోవాలి తప్పించి మెడికల్ షాప్కి వెళ్ళి వాళ్ళని అడిగి తీసుకోవడం లాంటివి మాత్రం చేయకూడదు. అండ్ 7th rule వచ్చేసి మీకు ఏదైనా కిడ్నీ సమస్యలు ఇట్లా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎవ్రీ 6th మంత్కి ఆర్ ఎవ్రీ ఇయర్కి at least, specially BP, sugar ఉన్న వాళ్ళు, ఆల్రెడీ కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళు, హార్ట్ డిసీజ్ ఉన్న వాళ్ళు ఎవ్రీ ఇయర్ కానీ లేకపోతే ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి అయినా కానీ చెకప్ చేయించకుండా ఉండాలి. 8th golden rule వచ్చేసి ఏంటంటే స్మోకింగ్ అండి. ఎస్పెషల్లీ మగవాళ్ళు స్మోక్ చేస్తూ ఉంటారు. అది వాళ్ళకు మాత్రమే కాకుండా వాళ్ళ పక్కన ఉన్న ఆడవాళ్ళకి కూడా ఆ పొగ ధూళి వల్ల కిడ్నీల మీద ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంటుంది అన్నట్టు. ఎందుకు అంటే ఈ స్మోక్ చేసే వాళ్ళకి బ్లడ్ వెజల్స్ అనేది కంట్రాక్ట్ అయిపోతాయి, దానివల్ల కిడ్నీకి మనకి బ్లడ్ సప్లై తక్కువ అయిపోయి దాని పనితనం అనేది తగ్గిపోతూ ఉంటుంది అన్నట్టు. సో ఈ 8 గోల్డెన్ రూల్స్ మీరు ఖచ్చితంగా ఫాలో అయినట్టయితే మీ కిడ్నీలను మీరు కాపాడుకోవచ్చు.
మీ హాస్పిటల్ గురించి చెప్పండి.
ఈరోజు వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా మనం ఇక్కడ అంజలి కిడ్నీ కేర్ హాస్పిటల్లో ఫ్రీ క్యాంప్ నిర్వహిస్తున్నాం. ఈ క్యాంపులో మనం 3000 రూపాయల విలువ గల పరీక్షలు, అవి ఏంటంటే అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఫర్ కిడ్నీస్, తర్వాత క్రియాటిన్ టెస్ట్, బ్లడ్ టెస్ట్, అది complete blood picture, urine test అనేది ఫ్రీగా అందిస్తున్నాము. ఇదే కాకుండా మా హాస్పిటల్లో కిడ్నీలకు మాత్రమే కాకుండా మిగతా సర్వీసెస్ కూడా అన్ని అందుబాటులో ఉన్నాయి. సో ఎవరికైనా ఏ ప్రాబ్లం ఉన్నా ఇక్కడ సేవలను వినియోగించుకోవాలి.
మనకి పాడైపోవడానికి ఇంకొక ముఖ్య కారణం ఏంటంటే కిడ్నీలో స్టోన్స్ రావడం అండి. ఈ కిడ్నీ స్టోన్స్ అనేది రావడం వల్ల చాలా మంది ఏంటంటే, చాలా మంది నేను ఇప్పుడు నా కెరీర్లో నేను చూసినంత వరకు మాత్రము స్టోన్స్ వచ్చి అవి చాలా నెగ్లెక్ట్ చేసి ఏంటంటే వాళ్ళకి ఎవరో పక్కింటి వాళ్ళు చెప్తారు, మీరు ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడండి లేకపోతే హెర్బల్ మెడిసిన్ వాడండి పడిపోతుంది మీకు అని చెప్పేసి పక్కింటి వాళ్ళు ఎదురింటి తెలిసిన వాళ్ళు చెప్పడం వల్ల అవి వాడుతూ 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 ఆ స్టోన్స్ పడిపోక అవి లోపలే ఉండి కిడ్నీల ఫంక్షన్ మొత్తం డ్యామేజ్ అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అన్నట్టు. సో నేను దయచేసి మీకు అందరికీ చెప్పాలనుకున్నది ఏంటంటే, స్పెషల్లీ యంగ్ పేషెంట్స్ని చాలా మందిని చూసినాను కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయిన వాళ్ళు. సో స్టోన్స్ ఉంటే మీరు నెగ్లెక్ట్ చేయకండి. ఏ మెడిసిన్ వల్ల స్టోన్స్ అనేది పడిపోవడం అనేది ఉండదు. ఓన్లీ థింగ్ ఏంటంటే మీరు వాటర్ పడిపోవడం వల్ల అది కూడా మీ అదృష్టం బాగుంటే పడిపోతుంది, అంతేగాని 100% పడిపోతుంది ఏ పేషెంట్కి మేము ఎప్పుడు సజెస్ట్ చేయమన్నట్టు. సో ఎనీ చిన్న స్టోన్ కానీ పెద్ద స్టోన్ కానీ వచ్చి డాక్టర్ దగ్గర కన్సల్ట్ అయ్యి చూయించుకున్న తర్వాతనే మీరు మెడిసిన్స్ వాడాలా, సర్జరీ చేయించుకోవాలా, ఎలా మీకు డాక్టర్ సజెస్ట్ చేస్తారో అలా ప్రొసీడ్ అవ్వండి. అంతే తప్పించి వాళ్ళకి పడిపోయిందని నాకు పడిపోతుందని చెప్పేసి మీరు అలానే ఎదురు చూస్తూ కూర్చుంటే మీ కిడ్నీలు పాడైపోయే అవకాశం ఉంటుంది. అండ్ కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి ఇక్కడ అన్ని రకాల ఇన్సూరెన్స్ల పైన, ఆరోగ్యశ్రీ పైన, ఈహెచ్ఎస్, జెన్కో, ఎన్టీపీసీ అన్ని రకాల ఇన్సూరెన్స్ల ద్వారా ఆపరేషన్స్ ఫ్రీగా చేయబడును.